హలో అండి, welcome to Saritha world. ఎప్పుడైనా ఐస్ క్రీమ్ తినాలనిపిస్తే ఒక్కసారి ఇంట్లోనే ఈజీగా ఫోర్ ఇంగ్రీడియంట్స్తో, అది కూడా పల్లెటూర్లలో దొరికే వాటితో కూడా ఈజీగా ఐస్ క్రీమ్ ట్రై చేయండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతూ చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఐస్ క్రీమ్ హెల్దీ కూడా కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. దీనికోసం ఫస్ట్ ఒక కొబ్బరికాయలోది హాఫ్ చిప్ప తీసుకుని పైన బ్రౌన్ పార్ట్ తీసి పీసెస్ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న గిన్నె పెట్టుకుని దీంట్లోకి అర లీటర్ పాలని పోసుకోవాలి. పాలు పోసిన తర్వాత వీటిని వేడి చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇవి వేడయ్యేలోపు పక్కన ఒక గిన్నె తీసుకుని మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ మీ దగ్గర లేకపోతే బియ్యం పిండి కానీ లేదంటే మైదా పిండి కానీ మూడిట్లో ఏదైనా సరే వేసుకుని ఒక టీ గ్లాస్ పాలు పోసుకొని దీన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఖచ్చితంగా పాలు పోసుకోండి, మీకు టెక్చర్ అప్పుడే కరెక్ట్గా వస్తుంది, లేదంటే కొంచెం లూజ్ అవుతుంది. పాలు పోసి ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టిన తర్వాత ముందుగా స్టవ్ పైన పెట్టుకున్న పాలు మనకి ఇలా మరగడం స్టార్ట్ అయినప్పుడు పది టేబుల్ స్పూన్ల పంచదార వేసి కరిగే వరకు కలుపుకోవాలి. మనకి పది టేబుల్ స్పూన్లు ఎగ్జాక్ట్గా హాఫ్ లీటర్కి సరిపోతుంది. కలిపిన తర్వాత పంచదార మొత్తం కరిగిన తర్వాత ముందుగా కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ పాలని దీంట్లోకి పోసుకోవాలి. పోసిన వెంటనే కూడా ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే మనకి ఉండకట్టేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇలా మొత్తం కలిపి చూపించే విధంగా ఈ మాత్రం థిక్నెస్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లార్చుకోవాలి. ఇది చల్లారేలోపు ముందుగా తీసుకున్న కొబ్బరి ముక్కలు మొత్తం ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మనకి హాఫ్ లీటర్ పాలకి అరచెక్క కొబ్బరి ముక్క అయితే సరిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే పది పదిహేను జీడిపప్పులు నానబెట్టుకొని మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. వేసిన తర్వాత ఇదంతా కూడా మెత్తగా ఇలా మిక్సీ పట్టుకుని దీంట్లోకి ముందుగా రెడీ చేసుకున్న ఐస్ క్రీమ్ పాలను కూడా వేసుకుని మరోసారి మిక్సీ పట్టుకోవాలి. చల్లగా అయిన తర్వాత ఇది కొంచెం గడ్డలుగా అవుతుంది కాబట్టి ఇలా మిక్సీ పట్టుకుంటే మనకి క్రీమీ టెక్చర్ ఉంటుంది. ఇలా మిక్సీ పట్టిన తర్వాత చూడండి, మనకి ఇలా స్మూత్గా ఉంటుంది. మీకు నచ్చితే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వెనీలా ఎసెన్స్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. వేసిన తర్వాత ఇదంతా ఒక బాక్స్లో కానీ ఇలాంటి స్టీల్ డబ్బాలో కానీ లేదంటే కుల్ఫీ మోల్డ్స్ ఉంటే మీ దగ్గర వాటిలో కానీ వేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా వేసుకుని మీ దగ్గర ఉంటే అల్యూమినియం ఫాయిల్ అనేది ఇలా పైన పెట్టుకోండి, ఆవిరి పడకుండా ఉంటుంది. పైన మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో ఆరు నుంచి ఏడు గంటలు పెట్టుకోవాలి. ఏడు గంటల తర్వాత మూత తీసి చూస్తే మనం ఇలా ఫింగర్ పెట్టినప్పుడు మనకి చక్కగా గట్టిగా అవుతుంది. ఈ టైంలో చక్కగా దీన్ని సైడ్స్ కొంచెం థిక్గా గట్టిగా ఉంటుంది కాబట్టి వాటర్లో ఒక ఒక్క నిమిషం పాటు ఉంచితే మనకి ఈజీగా వస్తుంది. ఒక నిమిషం తర్వాత దీన్ని ప్లేట్ పెట్టి ఇలా రివర్స్ చేస్తే ఈజీగా వస్తుంది. పీసెస్ కట్ చేసుకోవచ్చు, లేదంటే మీరు బాక్స్లోనే ఉంచి గరిటెతోనైనా సరే తీసి బౌల్స్లో పెట్టి సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే ఫోర్ స్టిక్స్ పెట్టి ఐస్ క్రీమ్ పుల్లలు పెట్టి మనం ఇలా పీసెస్ కుల్ఫీ లాగానైనా కట్ చేసుకోవచ్చు. నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా కనిపిస్తుందో చూడ్డానికి, చూడ్డానికే కాదు నిజంగా అంతే సాఫ్ట్గా ఉంటుంది కూడా. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన చాక్లెట్ సిరప్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ వేసుకుని సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు, పెద్దలు, ఇంటిల్లిపాది కూడా ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయాలి కూడా, ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.